మన నిడదవోలు టౌన్ ప్రజలు అలాగే మండల ప్రజలందరూ కూడా నా మాట ఆలకించండి. మన విద్యార్థులందరూ కూడా రోజు పొద్దున్నే ఇక్కడ ఉన్న రైల్వే స్టేషన్, బస్ స్టాప్ లో పడిగాపులు కాస్తూ ఉంటారు పొరుగురు చదువుకోవడానికి. 40 సంవత్సరాలు అయిందమ్మా మన నిడదవోలు ఒక్క కాలేజ్ పెట్టి ఇప్పటి వరకు కూడా ఒక్క కాలేజ్ కూడా ఎవడో పెట్టలేకపోయాడు మన నిడదవోలు. పక్కనున్న తణుకు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు, జంగారెడ్డి కూడా ఎన్నో కాలేజీలు ఈ 15 సంవత్సరాల్లో పదులు కొద్ది కాలేజీలు పెట్టారు. ఇక్కడ మన నిడదవోలు ఇప్పటి వరకు కూడా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, పాలిటెక్నిక్ కాలేజ్ లేదు, ఐటీఐ కాలేజ్ లేదు, అంతెందుకు సరైన డిగ్రీ కాలేజ్ కూడా లేదు మనకి. ఒక్క అవకాశం నాకు, నేను నెగ్గిన 2 సంవత్సరాల్లోనే మన నిడదవోలు నేను చెప్పిన కాలేజీలన్నీ పెట్టిస్తానని చెప్పి అందరికీ మాటిస్తున్నాను. ఒక్కసారి ఇక్కడ నిడదవోలు పెద్దలందరూ ఆలోచించండి. ఒకప్పుడు మన నిడదవోలు చిన్న చిన్న ఫ్యాక్టరీలు ఉండేవి, ఇప్పుడు అవి కూడా మూతపడిపోయినాయి. ఈ రోజు మన యువతంతా కూడా ఏదైనా ఎక్కడికైనా ఉద్యోగానికి వెళ్ళాలన్నా, పని చేసుకోవాలన్నా పొరుగురికి పొద్దున్నే పరిగెత్తాల్సిందే. ఒక్క అవకాశం ఏంటమ్మా, ఇన్ని సంవత్సరాలు 50 సంవత్సరాల నుంచి కూడా మనం మన భుజాల మీద ఈ పొరుగు రోజు మోసుకొస్తున్నాం. ఒక్క అవకాశం ఏంటి ఈ లోకలోడికి? నేను మన నిడదవోలు రూపురేఖలు మారుస్తాను, మీ అందరికీ అందుబాటులో ఉంటాను. నేను అవినీతి చేయను, చేయనివ్వను. ఈ ఒక్కసారికి మీరందరూ కూడా కులాలని, మతాలని, వర్గాలని, రాజకీయాలని, డబ్బుని పక్కన పెట్టి అభివృద్ధి కోటేవలసిందిగా కోరుతున్నాను. ఒక్కసారి ఆలోచించండి అమ్మా, నేను చెప్పిన మాటలన్నీ కూడా హాస్పిటల్ లేదు, కాలేజీలు లేవు, పరిశ్రమలు లేవు మనకి. 15 సంవత్సరాలు మన కొవ్వూరు నుంచి విడిపోయి ఇందులో ఒక్కడైనా ఎవరైనా పెట్టారమ్మా మీ మనసాక్షి మీరు అడగండి. ఒక్కసారి మీ మనసాక్షి మీరు అడగండి. మన నిడదవోలు ఎవరికైనా యాక్సిడెంట్ అయితే ఈ మనం ఇక్కడే ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ మనకు వైద్యం దొరకదు, రాజమండ్రి తీసుకెళ్ళాలి. మార్గ మధ్యలో ఎంతమంది చనిపోతున్నారు. మీరందరూ అడగచ్చు, తమ్ముడు ఈ పొరుగురులో అయితే లోకల్ అయితే సమస్యలు అయితే కావాలని. ఒక్కసారి చరిత్రకి వెళ్దాం. 2009లో మనం 2 పార్టీలు 3 పార్టీలు పోటీ చేస్తే ఒక పార్టీ నగ్గింది. మిగతా 2 పార్టీ నాయకులు కూడా అజాబాజా లేరు, అడ్రస్ లేదు, మళ్ళీ మన కనపడలా. 2014లో అంటే 2 పార్టీలు పోటీ చేస్తే ఒకటి నగ్గింది, ఇంకొకటి అజాబాజా లేడు. ఇది ఒక్కసారి ఆలోచించండి. ఈ పొరుగురులందరూ హోటల్ తీసుకుంటారు, సూట్ కేసులతో వస్తారు, లాడ్జీల్లో ఉంటారు. వాళ్ళకి ఇక్కడ టికెట్ పని అయితే ఉంటారు, లేకపోతే పెట్టి బేడ సత్యాలు ఊరు వెళ్ళిపోతారు. 2014లో రాజీవ్ కృష్ణ ఇక్కడ ఉన్నాడా? 2009లో చట్రాజు ఇక్కడ ఉన్నాడా? ఎవరు ఉండరమ్మా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే ప్రతిపక్షం నిలదీసేవాడు ఇక్కడ లేకపోతే ఎవరైతే నగ్గుతారో వాళ్ళ ఇష్టానుసారంగా అభివృద్ధి చేస్తారు. ఈ ఒక్కసారికి సింహం గుర్తుపై ఓటేసి నాకు అఖండ విజయం చేకూర్చాల్సిందిగా కోరుతున్నాను. నేను ఇచ్చిన మాట ప్రకారం మన నిడదవోలు అభివృద్ధి చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నానమ్మా. అలా కాదు, మేము ఈ పొరుగు వాళ్ళే మా భుజాల మీద మోసుకెళ్తాం, మాకు ఈ కులంతోనే మేము వెళ్ళిపోతాం, నిడదవోలు ఎప్పటికీ అభివృద్ధి అన్న మాటలు మేము ఇంకా తీసుకెళ్తాను ఉంటా ఉంటే మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. నేను నగ్గినా ఓడినా, మీరు నాకు ఓటేసినా వెళ్ళకపోయినా మన నిడదవోలు అభివృద్ధి కోసం ఇలాగే పోరాడుతూ ఉంటాను. ఈ రోజు ఇక్కడ ఉన్న మార్కెట్ కమిటీలో, మార్కెట్ యార్డ్ లో ఎవరికైనా యూరిన్ వెళ్దాం అంటే ఎక్కడ బాత్రూమ్ ఉందా? ఎవరైనా ఈ కూరగాయలు అమ్ముతున్న వ్యాపారస్తులు కొంతసేపు విశ్రాంతి తీసుకుందాం అంటే ఒక విశ్రాంతి గది ఉందా? ఒక్కసారి ఆలోచించండి. మన nidadavole ఏ రకంగా కూడా ఈ 15 సంవత్సరాల నుంచి పాలకులు ఎవరు కూడా అభివృద్ధి చేయలే. ఒక్కసారి nidadavole లోకల్ గా ఉండే వ్యక్తులందరూ కూడా మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోండి. ఈ పొరుగు ఏమవుతామా లోకల్ కొట్టేస్తారని మీకే గెలుస్తున్నా. ఫ్యాను పొరుగురుదే, గ్లాసు పొరుగురుదే, హస్తం గుర్తు పొరుగురుదే, టార్చ్ లైట్ కూడా పొరుగురుదే. సింహం లోకల్ది, లోకల్ సింహాన్ని కొట్టేసి గెలిపించండి. నేను అవినీతి చేయను చేయను. నా వెనకాల వందల మంది కార్యకర్తలు లేరు, వందల కోట్ల డబ్బు లేదు, కులం పేరు చెప్పిన ఓట్లు అడిగే పార్టీ కూడా లేదు. నేను ఒక్కడినే, నా బలం మీరని మీ ముందుకు వచ్చా. ఒక అవకాశం ఉంటే మా సింహం గుర్తుకే ఓటేసి గెలిపించండి. సింహం గుర్తుకే మీ ఓటు. జై nidadavole, జై nidadavole, జై nidadavole.